Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో Varalakshmi vratam స్పెషల్ మూంగ్ దాల్ హల్వా ఎలా చేయాలో నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Come on, let's get started.
Moong dal హల్వాకి ముందుగా మనకు ఒక కప్పు మూంగ్ దాల్ అంటే పెసరపప్పుని ఒక కప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని వాష్ చేసుకుందాం. పప్పుని వాష్ చేసుకొని ఇలా వాటర్ని మొత్తం స్టెయిన్ చేసేసుకోవాలి.
పొయ్యి పైన ఇలాంటిది ఒక వెడల్పైన ప్యాన్ తీసుకొని ఈ కడిగి పెట్టుకున్న పెసరపప్పుని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి, వాటర్ మొత్తం పోయేంత వరకు. పెసరపప్పు ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా పౌడర్లో బ్లెండ్ చేసుకోవాలి.
ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా గీ వేసుకొని టేబుల్ స్పూన్ సన్న రవ్వ, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, వీటిని కొద్దిసేపు రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మూంగ్ దాల్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. మూంగ్ దాల్ ఫ్రై అయ్యేలోపు మనం షుగర్ పాకం రెడీ చేసుకుందాం. వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ వేసుకొని ఇవి మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. షుగర్ పాకంలోకి టేస్ట్ కోసం ఒక రెండు ఇలాచీలు వేస్తున్నాను. చక్కెర పాకం మరిగింది. ఇప్పుడు మరుగుతున్న చక్కెర పాకాన్ని ఫ్రై చేసి పెట్టుకున్న మూంగ్ దాల్లో వేసి దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కలిపి దించేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతే, ఎంత టేస్టీ టేస్టీ అయినా మన moong dal halwa ready. Varalakshmi vratam special moong dal halwa ready అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో నేను టేస్ట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. Tasting time.
టేస్ట్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ వరలక్ష్మి వ్రతానికి గనక మీరు గనక ఈ రెసిపీ అమ్మవారికి చేసి పెడితే
అమ్మవారి కరుణా కటాక్షాలన్నీ మీ పైనే. ఇంకా
మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ ఫాలో చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.